మంచిర్యాల జిల్లా మంచిర్యాల నియోజకవర్గ శాసనసభ్యులు కొక్కిరాల ప్రేమసాగర్రావు ఆదేశాల మేరకు లక్షెట్టిపేట మున్సిపల్ ఫ్లోర్ లీడర్ చెల్ల నాగభూషణం, ఒకటో వార్డు కౌన్సిలర్ సురేష్ నాయక్ ఆధ్వర్యంలో లక్షెట్టిపేట మున్సిపల్ పరిధిలో గల ఇటిక్యాల గ్రామంలో ఒకటో వార్డు, రెండో వార్డు, మూడో వార్డులలో గడప గడప ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా చెల్ల నాగభూషణం మాట్లాడుతూ మంచిర్యాల జిల్లా కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడు కొక్కిరాల ప్రేమసాగర్రావు అరవై ఐదు వేల మెజార్టీతో కాంగ్రెస్ కార్యకర్తలు మరియు కాంగ్రెస్ పార్టీ లీడర్లు అందరు కలిసి ఏ విధంగా అయితే గెలిపించుకున్నామో అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికల్లో గడ్డం వంశీని లక్ష మెజార్టీతో గెలిపించుకోవాలని వారు కోరారు.
జరిగింది ఈ మూడు వార్డులలో. అదేవిధంగా మహిళా సోదరిమణులు మరియు first ward councillor Suresh Naik, Kolakantaiah మాజీ సర్పంచ్, అదేవిధంగా మాజీ సర్పంచ్ ఉప సర్పంచ్ పెట్టం సింగ్ గారు, పెట్టం పద్మ గారు, మరియు ఈ ఎస్సీ కాలనీ చిన్న కిరణ్ గారు, మరియు నా వెంట వచ్చిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు పోయిన ఎన్నికల్లో మనమంతా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి అరవై ఐదు వేల మెజార్టీతో గౌరవ ప్రేమసాగర్ రావు గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకోవడం జరిగింది. ఈ గ్రామంలో ఈ ఎస్సీ కాలనీ నుండి ఈ గ్రామం నుండి మూడు వార్డులలో బ్రహ్మాండమైన మెజార్టీని మరి గౌరవ ప్రేమసాగర్ రావు గారికి ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా మొన్న జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో మా మున్సిపాలిటీ మరి అవిశ్వాస తీర్మానంలో నెగ్గడానికి మనకు పనికిరాని వ్యక్తులైనా కూడా మరి సపోర్ట్గా తీసుకోవడం జరిగింది కొంతమందిని. అందులో భాగంగా ఈ కాలనీ ఈ వార్డు కౌన్సిలర్ కూడా ఉన్నారు. మరి అటువంటి కౌన్సిలర్ని తీసుకున్నందుకు బాధపడాలో నవ్వాలో అర్థం కావట్లేదు. అయినా కూడా మళ్ళీ ఈరోజు మా వెంటనే తిరగడం తీసుకోవాల్సిన బాధ్యత, బరువు బాధ్యతలు కూడా మేమే తీసుకోవాల్సి వచ్చింది. మరి మీరు అన్యదా భావించొద్దు. మొన్న జరిగిన ఎన్నికల్లో ఏ విధంగా మరి మీరు భారీ మెజార్టీతో ఓట్లు వేశారో ఈ ఎస్సీ కాలనీ నుంచి మరొక్కసారి మీ అందరి ఆశీర్వాదం మరి కాంగ్రెస్ పార్టీ మీద ఉంచి మన పార్లమెంటు సభ్యుడైనటువంటి గడ్డం వంశీ గారిని భారీ మెజార్టీతో గెలిపించుకోవాలి. మరి ఎందుకంటే గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే ప్రేమసాగర్ రావు గారు మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర ఈసారి ఈ ఎన్నికల్లో నేను లక్ష మెజార్టీ తీసుకొస్తాను, మరి నా నియోజకవర్గానికి అత్యధిక నిధులు ఇచ్చి అభివృద్ధికి తోడ్పడాలని కోరడం జరిగింది. దానితో పాటు మన ప్రియతమ నాయకులు కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర ఏ విధంగా మాట తీసుకున్నారో లక్ష ఓట్లు ఇస్తారని, మరి ఆ లక్ష ఓట్లు ఇచ్చినట్టయితే తప్పకుండా మంత్రి పదవి వస్తుంది, మనకు ఎంతో అండగా ఉంటుంది. కాబట్టి దయతో ఈ గ్రామంలోని మూడు వార్డుల సభ్యులు, ప్రజలు మా అందరి విన్నపాన్ని మన్నించి మరి ఎక్కువ మెజార్టీతో ఓట్లు వేసి మరి ప్రేమసాగర్ రావు గారు బలపరుస్తున్నటువంటి, మేమంతా బలపరుస్తున్నటువంటి మన కాంగ్రెస్ అభ్యర్థి చేతి గుర్తు మీద ఓటు వేసి గడ్డం వంశీ గారిని పార్లమెంటుకు పంపడానికి, మన నియోజకవర్గంలో లక్ష ఓట్లు తేవడానికి మీరంతా సహాయపడాల్సిందిగా కోరుకుంటూ, తప్పకుండా ఏదైతే ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలలో ఈరోజు బస్సు, ఉచిత బస్సు సౌకర్యాన్ని మీరంతా అనుభవిస్తున్నారు. మరి రెండు వందల యూనిట్ల వరకు కరెంటు కూడా మరి చెప్పిన విధంగా మీ అందరికీ వస్తున్నది. అదేవిధంగా ఆరోగ్యశ్రీలో పది పది లక్షల వరకు అన్న ప్రకారం వస్తున్నది. మరి ఏదైతే ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇస్తా అన్నారో గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరుగుతున్నది. మరి ఇప్పటికే ఐదు గ్యారంటీలు పూర్తి చేసుకోవడం జరిగింది మనం చెప్పిన ఆరు గ్యారంటీలలో. మరి తప్పకుండా పూర్తిగా రైతు రుణమాఫీ కానీ మరి ఇతర సౌకర్యాలు కూడా వచ్చే పంద్రా ఆగస్టులో కూడా చేస్తానని, రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తానని మన గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. కాబట్టి దయచేసి మరి గ్రామస్తులంతా, మూడు వార్డుల ప్రజలంతా కూడా మరొక్కసారి చేతి గుర్తు మీద ఓటు వేసి మరి మనం కాంగ్రెస్ పార్టీ పార్లమెంటులో మన గడ్డం వంశీ గారి నుంచి రాహుల్ గాంధీని గాంధీని ప్రభా ప్రధానమంత్రిగా చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి దయచేసి మీరు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తూ మరి
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.